విజ్ఞానాన్ని, వినోదాన్ని, ఆహ్లాదాన్ని, ఆలోచనను కలిగించే పుస్తకాలు, గ్రంథాలు సేదతీరే గ్రంథాలయం. మనల్ని అక్షరాలతో పలకరించే గ్రంథాలు ఉన్న దేవాలయం.
నమస్కారం. నా కవితా శీర్షిక పల్కు పరిమళ పరిష్వంగం. అక్షరాల ఆత్మస్థైర్యాన్ని నింపుకోవడానికి, భావనల బాసట భరోసాల కోసం, అనుభవ జ్ఞాపకాల ధ్యాసలమవుతూ అనుభూతు జీవనాల శ్వాసలమవ్వాలి అప్పుడప్పుడు. ఆత్మీయ అనుబంధాల ఆలింగనాల కోసం, స్నేహ సుగంధాల అక్షర భావనల కోసం, ఎడారి దారుల ఆ జీవనాల్లో ఏకాకిగా మిగిలిపోక, జవాబు దొరకని ప్రశ్నలకు చీకాకుల్లో చిక్కుకోక, అప్పుడప్పుడు ఆ పరిచయాల పలకరింపుల పులకరింపులమవ్వాలి. కళా చరితల కనువిందు చేసే ఆ పరిమళింపుల్ని ఆగ్రాణించాలి. కాగితాల పూలనుకోవద్దు, కళల కౌగిలిస్తాయి, కళల పరిమళలు ఇస్తాయి, కళా సౌరభాల అక్షర భావ పరిష్వంగాలిస్తాయి. వాక్యాలొక్కటొక్కటి వ్యక్తిత్వపు సౌరభాలందిస్తాయి. వ్యవస్థల ఆ సహృదయాల సురభిళాల్ని స్ఫూర్తిగా నింపుతాయి. ఆత్మీయ అనుబంధాల ఆలింగనాలవుతాయి, స్నేహ సుగంధాల అక్షర భావనలవుతాయి. అందుకే అపూర్వ సమ్మేళనం అక్కడ ఆహ్వాన సందళ్ళోవి. అంతేకాదు, మనసు గంధాల ఆ మనుగడ భావాల ఆ మనో ఉషస్సులకి ఎందరో అక్కడ మహానుభావులు మహనీయులందరూ నిశ్శబ్దంగా తపస్సు చేస్తుంటారు. ఆ తపస్సులో ఉన్న ఉషస్సుని ఒక్కసారి మనం దర్శించుకుంటే చాలు, ఆ శాస్త్ర కళల చరిత్ర, వైద్య విద్యల ఆ స్వరాలు, ఆ స్రష్టల కళల ధరిత్రి వేదనాదాలు వినిపిస్తాయి. ఎందరో మహానుభావులు మహనీయులు అందరూ ఒక్కటిగా పక్కపక్కనే మన్ని పలకరిస్తూ, అంతరంగాల ప్రభలై పరిమళిస్తూ, తరాల పెన్నిధులై పలకరిస్తూ మన్ని పులకరింపజేస్తారు. అందుకే కాలాల అడుగులు వేస్తూ కర్తవ్య ప్రబోధనాలు కావాలంటే కవులు కళలు కళకళలాడే ఆ వేదికలోకి, సంకులాలు సతమతాలు లేని ఆ అభిమతాల్లోకి, ఆ సంబర అంబరాల ఆ స్వీయ రాగాల వినిపించే ఆ వేడుకలోకి మనం ఒక్కసారి అడుగెడదాం. మనలోని మనల్ని పలకరించుకుంటూ పులకరిద్దాం. అదుగో ఆ గ్రంథాల సుగంధాల పరిమళాలు ఆహ్వానిస్తున్నాయి. మనం మనంగా మరొక్కసారి ఆ గ్రంథాలయ వేడుకలోకి అడుగులు పెడదాం. శుభం భూయాత్. భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ శిరీష. నమస్కారం.
నైతికత వ్యక్తిత్వాల మేరునగరంలా నిలబడినటువంటి ఒక అక్షర తపస్వి, ప్రోత్సాహాలకు ఉత్సాహాన్నిచ్చే ప్రతిదినం ఉషోదయ కిరణోత్సాహం, ప్రత్యూష చరణాల మయూర విన్యాసం, అది ఒక అక్షర ఉల్లాసం, భావనా ఉత్తేజం, పట్టుదలకు పట్టాభిషేకం, ప్రతిభకు ఒక స్వరాభిషేకం, అంతేకాదు ప్రజ్ఞకు ఒక పారిజాత ప్రశంస, భావి బాసట శ్వాసగా, సాహస కార్య సాధకుడుగా ఎన్నో స్వప్నాల సాకారుడైనటువంటి స్వీయ శక్తి ప్రతిభ మేరునగం రామోజీరావు గారి అండంలో సందేహం లేదు. ఆయన జయంతికి సహృదయాభినందనలతో శిరీష చందనాలు.